హాయ్ హలో నమస్తే, welcome to my channel. చాలా డేస్ అయింది కదా నేనైతే కనుక మీ ముందుకు రాకుండా ఉన్నాను. సో వాయిస్ ఓవర్ చేస్తున్నాను, అలాగే వీడియోస్ తీస్తున్నాను. కానీ ఇలా పర్సనల్గా ఫేస్ టు ఫేస్ అయితే కనుక చాలా రోజులైంది నేను వీడియో తీయక. సో ఈ వీడియో తీయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఒక ఇంపార్టెంట్ రీజనే ఉందండి. ఇప్పుడు నేను హౌస్ షిఫ్టింగ్ అని ఒకటి వ్లాగ్ పెట్టాను కదా, సో అదైతే కనుక నేను అన్ని ప్యాకింగ్ చేసిన తర్వాత నేను ఆ వీడియో అనేది తీయడం జరిగింది. ప్యాక్ చేసేటప్పుడైతే కనుక నేను వీడియో తీయలేదు. సో నేను అంత ప్లానింగ్ లేదనమాట, వీడియో తీయాలి, నేను యూట్యూబ్లో పెట్టాలనేది నాకు ఫోల్డింగ్ చేసేటప్పుడైతే ఐడియా రాలేదు. ఫోల్డ్ చేసిన తర్వాత ఓ ప్యాకర్స్ మూవర్స్ గురించి చెప్దాము, కొంతమందికైనా తెలుస్తుంది కదా, సో ఈ విధంగా చేస్తే మనీ సేవ్ అవుతుంది కదా. సో టూ వేస్కి ఇప్పుడు ప్యాకర్స్ మూవర్స్ ఇప్పుడు ప్యాక్ చేయడానికి ఒక రేట్ తీసుకుంటారు, ప్యాకింగ్ చేసిన తర్వాత మళ్ళీ హౌస్ షిఫ్టింగ్ అప్పుడు ఒక మనీ తీసుకుంటారు. సో నాకు ఒక ఆలోచన వచ్చింది, ఇవన్నీ లేకుండా ఇప్పుడు మనము ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనము షిఫ్ట్ అయిన తర్వాత సో మనకి అమౌంట్ అనేది ఒక ఒక వన్ వేలోనే అయిపోతుంది కదా. సో ఈ విషయం మనం కొంతమందికి తెలియజేద్దాం అని, అంటే తెలియకుండా ఏమి ఉండదు అనుకోండి, కానీ తెలియజేద్దాం తెలియని వాళ్ళకు కూడా అనిపించి నేను ఒక వీడియో తీశాను. సో ఆ వీడియో అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను హౌస్ షిఫ్టింగ్ బ్లాగ్ అనేసి నేను ఆల్రెడీ నా ఛానల్లో చూసుకొని తమ్నైల్ కూడా నేను పెట్టాను అనమాట. సో అదైతే కనుక వ్యూస్ కొద్ది టైంలోనే బాగానే వచ్చాయి దానికి. కానీ ఒక subscriber మాత్రం నాకు దానికి ఒక మెసేజెస్ పెట్టిందనమాట. ఏం పెట్టిందంటే, ఇప్పుడు ఇప్పుడు అవన్నీ మీరు శారీతో ఫోల్డ్ చేశారా లేదంటే బెడ్షీట్లతో ఫోల్డ్ చేశారా అనేసి పెట్టిందనమాట. సో నేను వచ్చేసి దానికి రిప్లై కూడా ఇచ్చానమాట. ఇవన్నీ శారీ ఫోల్డింగ్ కొన్ని ఉన్నాయి, అలాగే బెడ్షీట్లతో కూడా కొన్ని చేశానమాట అనేసి నేను పెట్టాను, తనకి రిప్లై ఇచ్చాను. తను ఏం చెప్పిందంటే, ఇవన్నీ కాకుండా నాకు శారీ ఫోల్డింగ్తో నాలుగు వైపులా శారీని ఫోల్డ్ చేసి, సో స్క్వేర్గా అనమాట, సో అలా ఫోల్డ్ చేసి క్లాత్స్ ఉంటాయి కదా ఏవైనా మన డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏవైనా కావచ్చు, అవన్నీ ఆ శారీస్లో పెట్టి ఆ ఫోల్డింగ్ శారీలో పెట్టి దాన్ని ఒక మూటలాగా కట్టేసి షోల్డర్ మీద పెట్టుకొని తీసుకొని పోయేలాగా ఒక వ్లాగ్ చేయండి అని చెప్పింది. నేను నేను దానికి రిప్లై కూడా ఇచ్చా తనకి. ఏమని ఇచ్చాను, సో ఇప్పుడైతే ఆ వీడియో తీయడానికి రాదండి, ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళీ ఆ క్లాత్స్ అన్నీ స్టెప్ బై స్టెప్ అన్నీ నీట్గా సర్దుకొని ఉంటా కదా, ఇప్పుడు మళ్ళీ అది చెయ్యాలంటే నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. సో నేను ఇప్పుడు చేయలేను. ఇన్ కేస్ మళ్ళీ హౌస్ షిఫ్టింగ్ అయ్యేటప్పుడు నేను అలా వీడియో తీస్తానని దానికి రిప్లై కూడా నేను ఇచ్చాను. రిప్లై ఇచ్చిన తర్వాత కూడా ఏ షార్ట్ అప్లోడ్ చేసినా ఇదే సేమ్ question అడుగుతుంది, ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా సేమ్ question మెసేజ్లో నాకైతే చెప్ అడుగుతుందన్నమాట.
నేను ఆల్రెడీ నేను రిప్లై ఇచ్చాను, అయిపోయింది. కానీ మళ్ళీ మళ్ళీ సేమ్ question రిపీటెడ్గా అడుగుతుంది. అది కాక question అడగడమే కాకుండా నేను రిప్లై ఇవ్వకపోవడం వల్ల మళ్ళీ అడుగుతుంది, మీరు ఇగ్నోర్ చేస్తున్నారు మెసేజెస్కి, ప్లీజ్ ఆన్సర్ మీ అని రిప్లై ఇవ్వండి అనేసి కూడా తను మెసేజ్ చేస్తుంది అనమాట. నేను ఆల్రెడీ రిప్లై ఇచ్చాను, సేమ్ మీరు ఏదో ఏ రోజైతే question వేసారో అదే రోజే నేను రిప్లై ఇచ్చాను. ఇంకా ప్రతిసారి నేను రిప్లై ఇచ్చుకుంటా వెళ్ళాలా? ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను ప్ర మ్యాక్సిమం నేను అప్లోడ్ చేస్తాను. ఎవరైనా నాకు questions కానీ మెసేజెస్ మెసేజ్ మెసేజ్ పెట్టారనుకోండి, నేను ఖచ్చితంగా వాళ్ళకి రిప్లై ఇస్తాను. ఇగ్నోర్ అయితే ఎవరిది చేయను నేను. మరి ప్రతిసారి ఏ షార్ట్ చేసినా ఏ వీడియో చేసినా నాకు question సేమ్ question రిపీటెడ్ చేస్తూనే ఉందన్నమాట తను. సో దయచేసి అలా చెయ్యకండి. ఎందుకంటే కనుక ఇప్పుడు నేను కూడా ఒక మార్నింగ్ వెళ్ళి నైట్ వచ్చేది ఒక జాబ్ చేస్తాను రిపోర్టర్ అని ఆల్రెడీ నేను ఒక షార్ట్లో కూడా చెప్పాను అనమాట. సో నేను ఇప్పుడు ఈ బట్టలన్నీ సర్దుకోవడం అవన్నీ నాకు మళ్ళీ పని అవుతుంది కదా చెప్పండి. మీకు ఆల్రెడీ ఒక వీడియో చూపిస్తాను. వీడియో చూసిన తర్వాత ఇవన్నీ ఎలా తీయాలో మీరే చెప్పండి. ఇప్పుడే చూపిస్తాను, వెయిట్ చేయండి. సో వీడియో చూశారు కదా, ఇంత బాగా సర్దుకున్నా నేను. ఈ సర్దుకున్న వాటిని మళ్ళీ అన్నీ పీకేసి ఒక శారీ ఫోల్డ్ చేసి దాంట్లో పెట్టేసి మూట చుట్టి అది బ్లాక్ చేసి మళ్ళీ ఇవన్నీ సర్దాలంటే నాకు డబల్ పని అవుతుందా లేదా చెప్పండి. ఒకవేళ నేను ఇంట్లో కూర్చొని ఉంటే ఖాళీగా చేస్తానేమో. ఇప్పుడు ఇవన్నీ తీయాలంటే నాకు మళ్ళీ కష్టమే కదా. ఇదొకటి కొంచెం అర్థం చేసుకోండి. ఎప్పుడైతే నేను మళ్ళీ హౌస్ ఈ హౌస్ నుంచి వేరే హౌస్కి షిఫ్ట్ అవుతానో అప్పుడు ఖచ్చితంగా ఈ వ్లాగ్ అనేది ఖచ్చితంగా చేస్తాను. ఇదొకటి గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు మళ్ళీ షిఫ్ట్ అవుతారని మాత్రం అడగకండి. ఎందుకంటే మేము మొన్ననే అండి షిఫ్ట్ అయ్యింది, జస్ట్ ఒక టూ మంత్స్ అయిందంతే. ఇప్పుడు మళ్ళీ షిఫ్ట్ అవ్వాలంటే మళ్ళీ టైం పడుతుంది. సో అది గమనించండి. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా అయితే కనుక నేను మళ్ళీ హౌస్ ఎప్పుడైతే షిఫ్ట్ అవుతానో, ఈవెన్ వన్ మంత్లో షిఫ్ట్ అయినా కూడా నేను చేస్తాను. కానీ అదే పనిగా శారీ ఫోల్డింగ్ చేసి బట్టలన్నీ తీసి మూటలు అనేవి కట్టలేను కదా ఇప్పుడు. సో అది నాకు ఎక్స్ట్రా వర్క్ అవుతుంది. ఇది ఒకటి గమనించండి. నేను రిప్లై ఇవ్వలేదు అని మాత్రం అనకండి. నేను ఆల్రెడీ మీ క్వశ్చన్కి నేను రిప్లై ఇచ్చాను, కానీ పదే పదే question అడుగుతూనే ఉన్నారు మీరు. సో దానివల్ల నేను ఈ వీడియో చేస్తున్నాను, ప్లీజ్ గమనించండి. సో అంతకు తప్ప ఇంకా వేరే ఏం లేదు. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ questions ఏవైనా నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. కానీ okay, thank you for watching my channel. Bye bye.